Hi founders, good evening. చాలామంది మరి సందిగ్ధంలో ఉన్న ఫౌండర్స్, మరి కంపెనీ ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇన్ని నెలలు అవుతుంది, మరి ఇన్నిసార్లు చెప్పారు, లేట్ అవుతుంది అని చాలామంది కంపెనీ మీద, యాస్ సార్ మీద నిందలైతే వేస్తున్నారు. మరి దానిపై క్లారిటీ తెలుసుకుందాం. మరి అసలు కంపెనీ రెండు వేల ఇరవై రెండులోనే గ్లోబల్ లాంచ్ అయ్యాల్సి ఉంది, కానీ కాలేదు. మరి దానికి కారణం సీఈఓ గారా, మరి కంపెనీనా, మరి ఎవరో కారణం మీకు తెలుసా? మరి కొంతమంది మోసగాళ్ళు, దుర్మార్గులు, అదేవిధంగా మన ఫౌండర్స్లో కూడా కొందరు మరి ఈ అడ్డంకికి రెండు వేల ఇరవై రెండులోనే రావాల్సిన కంపెనీని మరి అడ్డు తగిలి మరి యాస్ గారిని మరి కష్టాలు పెట్టి, ఇబ్బందులు పెట్టి మరి కంపెనీ ఇంత దూరం రావడానికి మరి వారి ఆ దుర్మార్గ పనులే కారణం అని చెప్పవచ్చు. మరి చాలామంది మన ఫౌండర్స్ అనుకున్నట్టు ఇది కంపెనీ తప్పు కాదు, సీఈఓ గారి తప్పు కాదు, మరి కొందరు దురుద్దేశుల పనే. మరి అది అది ఎలా అంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదహారున ఖతార్లో ఫీఫా వరల్డ్ కప్ జరిగింది. దానికి మనం విన్నాం, స్పాన్సర్లో మన onpassive కూడా భాగమవుతుంది, బ్రాండెడ్, అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. మరి ఎల్ఈడి స్క్రీన్ గ్రౌండ్లో ఎక్కడ చూసినా onpassive కనిపించే విధంగా మనకి బిల్ బోర్డ్స్ ఉండాలి, అలాగే టీవీ యాడ్స్ కూడా రావాలి అని ashmufare సార్ చెప్పడం జరిగింది. మరి కొంతమందిని డిపార్ట్మెంట్కి సంబంధించిన వారిని నియమించారు. వరల్డ్ కప్ అడ్వర్టైజ్మెంట్ కాంట్రాక్ట్ విషయాలు ఏమాత్రం ఇన్ఫార్మ్ చేయకుండా ఉన్నారు. మరి యాస్ గారు వర్క్ అయిపోతుంది, కాంట్రాక్ట్ మనకే వచ్చింది అనుకున్నారు, కానీ వాళ్ళు నమ్మక ద్రోహం చేయడం జరిగింది. అక్కడి నుంచి మొదలైందండి మన onpassive కంపెనీ ఉనికిని అడ్డుకోవడం. మరి ఆ అడ్డుకోవడం కార్పొరేట్ దుష్ట శక్తులతో కలిసి మరి యాస్ గారు ఎవరికైతే బాధ్యతలు అప్పగించారో వారు ఈ విధంగా చేయడం జరిగింది. మరి ఆన్ ప్యాసివ్ని ఎంకరేజ్ చేయకుండా బ్రేక్ డౌన్ చేశారంట. ఫీఫా వరల్డ్ కప్లో మన కంపెనీకి టెండర్లు ఛాన్స్ దక్కనీయకుండా చేశారంట. మరి ఇవన్నీ యాస్ గారి దగ్గరకు తీసుకురాలేదు. మరి ఫీఫా వరల్డ్ కప్ జరగడానికి ముందే ఇంత చూడాలని ఆశాభావంతో ఉన్నారు. చాలా బాధపడ్డాడు సార్ గారు. మరి బాధపడేలా చేశారు. మరి ఇలాంటి ఈవెంట్స్ దృష్టిలో ఉన్నాయి కనుకనే లాంచ్ చేయడం ఆపారంట. లేదంటే రెండు వేల ఇరవై రెండులోనే మన కంపెనీ గ్లోబల్ లాంచ్ అయ్యేదంట.
మరి యాస్ గారు మార్నింగ్ ఫిఫా వరల్డ్ కప్లో చూశాక గ్రౌండ్లో onpassive బోర్డు కనిపించట్లేదు. మరి అందుకోసమే మనం ఎప్పుడైతే దెబ్బతిన్నామో అక్కడ నుంచి యాస్ గారు వెనక ఏం చేస్తున్నారో తెలుసుకుంటూ వర్క్ చేయడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై రెండు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మన ప్యాకేజ్ అయ్యే టైంలోపు ఎవరెవరు ఏం చేస్తున్నారు, థర్డ్ పార్టీ ప్రాసెస్ ప్రాసెస్ వాళ్ళతో కలిపి కూడా onpassive బయటకు రాకుండా అడ్డుకున్నారంట. మరి onpassive కంపెనీ అభినందనలు పాలు కావాలని వాళ్ళు యూఎస్ఏలో ఉన్న కొంతమందిని కార్డ్స్ను హ్యాక్ చేసినట్టుగా చేశారంట. మరి అలాంటి వాళ్ళను సార్ ఏరి పారేశారంట, కంపెనీ నుంచి బయటకు దొబ్బేశారంట. మరి ఈ పనిలో భాగమైన వారికి ఆన్ ప్యాసివ్లో omail, Onet, O trim, O connect వాడుకుంటారు, కానీ మనీ వాళ్లకు జనరేట్ కాకుండా చేశారు. అకౌంట్స్ ఉంటాయి వాళ్లకు, అయితే అమౌంట్ అనేది రాదు వాళ్ళకి. కానీ ఎలాంటి మనీ జనరేట్ కాదు. కంపెనీ లీగల్ టర్మ్స్ కండిషన్ ప్రకారం, ఎన్డీఏ ప్రకారం, ఎన్డీసీఏ ప్రకారం, లీగల్ అథారిటీ ఏదైతే ఉందో దాని ప్రకారం మనందరం దాసోహం అవ్వాల్సిందే. అలా ఉంది కంపెనీ కండిషన్స్ అన్నమాట. కాబట్టి ఎన్డీఏ సైన్ చేసేటప్పుడు దయచేసి అన్నీ చదువుకోండి జాగ్రత్తగా. మరి ఏ చిన్న పొరపాటు వచ్చినా కంపెనీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. కాబట్టి ఫౌండర్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఖచ్చితంగా శుభం అనేది తొందరలో జరగబోతుంది. ఖచ్చితంగా అందరూ ఫౌండర్స్ చాలా హ్యాపీగా అవ్వబోతున్నారు. ఇంకొక మంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో వంద మంది కౌరవులు ఐదు మంది పాండవులకు జరిగిన యుద్ధంలో నూరు మంది కౌరవులు సైన్యం ఓడిపోయారు. ఎందుకంటే వాళ్ళు అధర్మం వైపు ఉండడం వల్ల. కేవలం ఐదు మంది పాండవులు ధర్మం వైపు నిలబడి ఈ యుద్ధంలో విజయం సాధించగలిగారు. దీనికి అంతటి కారణం ఆ దైవాత్మ శ్రీకృష్ణుడు మరి ధర్మానికి సపోర్ట్ ఉండడమే. మరి అలా మన కంపెనీ సీఈఓ గారు ఎంతమంది అధర్మం వైపు ఉండి అడ్డు వచ్చినా తప్పకుండా మనందరినీ మరి ఆ దైవం సాయంతో ashmufare సార్ ఒకరే గెలిపించబోతున్నారు. యావత్ ప్రపంచంలో ఉన్న అన్ని కార్పొరేట్ వ్యవస్థలు మన కంపెనీకి వ్యతిరేకంగా అడ్డంగా ఉన్న మన కంపెనీ ఉనికిని బయటకు రాకుండా అడ్డుకుంటున్న మన కంపెనీ ఎన్ని అవాంతరాలు, ఎంతమంది ఏ రకంగా ఎదురొచ్చినా వారిని పక్కకు నెట్టుకుంటూ ముందుకు రాకెట్లా దూసుకొస్తున్నారు ఫౌండర్స్. ashmufare గారికి మన అందరికీ ఆ దైవం తోడున్నాడు. ధర్మబద్ధమైన, ధర్మ సంబంధమైన ఆలోచనలతో ashmufare ప్రాణం పోసిన కంపెనీ మన onpassive. కాబట్టి ఆ భగవంతుడు ఎల్లప్పుడూ తోడు నీడలా నడుస్తున్నాడు, ఈ నడిపిస్తున్నాడు. ఎవ్వరు కంగారు పడకండి founders. We are in it to win it. జై హో ashmufare, జై onpassive.